చూడండి గుమ్మడి చెట్లు, చూడండి గుమ్మడి చెట్లు, మొత్తం గుమ్మడి చెట్లు. ఇది వచ్చి ఉల్లగడ్డ, ఆలగడ్డ అంటారు కదా, అది వచ్చి ఇది. ఇది వచ్చి గుమ్మడి చెట్లు చూడండి, మొత్తం గుమ్మడి చెట్లు ఉల్లగడ్డ వేసినారు ఈ పక్క వచ్చి చూడండి. అవి మన ఇంటికాడ వాయిల్ చెట్లు ఉంటాయి చూడండి, అవి అడ్డగట్టుకుంటారు ఇట్లా వాయిల్ చెట్లు. ఇక్కడ మన ఇంటి పక్క వాయిల్ చెట్లు ఉంటాయి కదా, అవి చూడండి. మొత్తం గుమ్మడికాయ ఇక్కడ పూత వచ్చిన చూడండి. ఉల్లగడ్డ వచ్చి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి మొలకలు చూడండి. ఇది మొత్తం అది చూడండి. డిప్ పైప్ చూడండి ఎంత పెద్దగా పెట్టినారు ఇల్లు చూడండి, ఎంత నీట్గా ఉండేదో. ఇక్కడ బాగా పండుతాయండి, ఏదైనా పండుతుంది ఇక్కడ పండించే వాళ్ళు ఉంటే. చూడండి మొత్తం అదే చూడండి. ఇది వచ్చి కొత్తిమీర చూడండి, కొత్తిమీర చూడండి, కొత్తిమీర. ఇది వచ్చి మామూలుగా ఇది తెలుసు కదండి, బీట్రూట్, బీట్రూట్, బీట్రూట్ చూడండి. బీట్రూట్ ఇప్పుడు ఇప్పుడు వస్తాను చూడండి. చూడండి ఇక్కడ కొత్తిమీర ముదిరిపోయింది చూడండి. ఇక్కడ చూడండి కరప చెట్టు వచ్చింది, కరపకాయలు ఎండిపోయినాయి చూడండి. చూడండి కరప చెట్టు ఎంత బాగా వచ్చిందో, కరపకాయలు ఎండిపోయినాయి చూడండి. ఇవి వచ్చి టమోటా చూడండి, టమోటా ఎక్కువ వేస్తున్నారు వీళ్ళు ఈసారి పైరు, ఎందుకంటే అక్కడ రేట్ ఎక్కువ కదా టమోటాలు, అందుకని టమోటా ఇక్కడ వేసుకుంటారు అనమాట చూడండి ఎక్కువ. ఇవన్నీ పూత వస్తాను చూడండి, ఇదంతా పూత వస్తాను చూడండి. ఇవి వచ్చి బెండ చెట్లు చూడండి, బెండకాయ చెట్లు చూడండి, మొత్తం కాయ ఇప్పుడు వస్తుంది. ఇది మొన్న కోసినారు కాయలు, మళ్ళీ ఇప్పుడు. ఇది వచ్చి మొక్కజొన్న చూడండి, మొక్కజొన్న చూడండి ఎంత బాగా వచ్చింది. కంకిలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి చూడండి, మొత్తం మొక్కజొన్న ఇది చూడండి. ఈ పక్క నుంచి ఇదంతా అదే మొక్కజొన్న చూడండి, ఈడి వరకు ఉంది చూడండి. చూపిస్తా చూడండి మొత్తము మొక్కజొన్న ఎంతవరకు ఉన్నది అంతా చూపిస్తా చూడండి. ఇదంతా అదే చూడండి మొక్కజొన్న చూడండి, మొత్తం మొక్కజొన్న చూడండి, అంతా పూత వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొక్కజొన్న ఈడి వరకు అండి మొత్తం ఇది.